హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ ఒక్క వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఆల్ వెహికల్ ఒక ఆఫర్, బంపర్ ఆఫర్తో ఈరోజు వదిలేస్తున్నానండి. 4 డేస్ గవర్నమెంట్ హాలిడే ఉంది కాబట్టి ఈ ఒక్క వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఇంత తక్కువ రేటు ఎక్కడన్నా వస్తాయనేసి కూడా 11వ తారీఖు 4వ నెల 2025న సాయంత్రము 4-5 గంటల సమయంలో ఈ వీడియో చూస్తున్నాం. కాబట్టి ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే గన సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలన్నీ వైరల్ అవుతున్నాయి. కాకపోతేనా మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర మీరు ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకుని దయ ఉంచి తీసుకెళ్ళాలనేసి కూడా చెప్తున్నాం. మీరు ఇచ్చే ప్రతి రూపాయిను ఓనర్లకు ఇస్తామని కూడా చెప్తున్నాం. కాకపోతే మీ ఒక్క వెహికల్ మీ వద్ద యా ఉన్నా కూడా మా వద్దకు ఎత్తుకొచ్చి పెట్టండి, మరి మంచి రేటుకి అమ్మేస్తాం. మీకు ఎవరికైనా కావాల్సింటే తక్కువ రేటుకి కొనేస్తాం. ఈ ఒక్క వెహికల్ స్విఫ్ట్ డిజైర్ 15 16 రిజిస్ట్రేషను, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. దీని రేటు చెప్తే మీరే అబ్బా అంటారు. కేవలం 2,90,000కి స్విఫ్ట్ డిజైర్ VDI. Colour చూడండి, ఈ నెంబర్ కేవలం డబ్బులు 2,90,000కి ఈ ఒక్క వెహికల్ ఆఫర్, బంపర్ ఆఫర్, వదిలితే దొరకదు ఇటువంటి వెహికల్. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సినిమాలు కూడా చూడొచ్చు, స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి ఇటువంటి వెహికల్ దొరకాలంటే మీరు అదృష్టం చేసిండల్లా. షార్ట్ డిక్కేయండి, 22-23 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,90,000 రూపాయలకే ఇస్తామండి. ఈ ఒక్క వెహికల్కి మీ ఊర్లో అత్యవసరమైతే 3,50,000 రూపాయలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి. 3,50,000 ఫైనాన్స్ కూడా మీ ఏరియాలో ఇస్తారు. కాకపోతే మాకు క్యాష్ కట్టాల. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి. కేవలం 2,90,000కే ఆఫర్, బంపర్ ఆఫర్. అదేవిధంగా స్కార్పియో అంటే క్లారిటీ అండి. 1,50,000కి 2007, 5 సంవత్సరాలు, press record, AC system, central lock, remote, సూపర్గా ఉందండి కండిషను. మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. అదేవిధంగా టవేరా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క టవేరా 2005, ఇంకా 2 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. నెంబర్కి వెళ్ళండి. 2,20,000 చెప్పా, 1,55,000కే ఈ రోజు మార్కెట్తో నేను ఇస్తానండి. లోపల ఇంటీరియర్ చూడండి, సీట్లు బాగున్నాయి, అవుట్లుక్ బాగుంది, మరి సూపర్గా ఉందండి కండిషను. ఇటువంటి వెహికల్ టవేరా అంటే కిరాయిలు తోలుకోవచ్చు, బాడిగలు తోలొచ్చు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 1,55,000కే ఆ ఒక్క వెహికల్ వదులుతానండి. అదేవిధంగా 30,000కే ఓమ్ని వదులుతానండి. పోలో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. 65,000కి 15 మోడలు, సూపర్ కండిషన్ అండి. ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. ఆ ఒక్క వెహికల్ 15 మోడలు, డీజిల్ వెహికల్, మరి 25-26 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు. చూడండి, ఆ ఒక్క వెహికల్ ఉన్నది 65,000కి. వెర్నా car అంటే ఒక క్లారిటీ అండి. 55,000కే వెర్నా car కూడా ఇస్తాను. అదేవిధంగా జీప్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ 3 లక్షల రూపాయలకి జీప్ కూడా ఇస్తానండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా, జాస్తి రోజులైతే సోల్డ్ అవుట్ అవుతాయి. చూడండి, వోల్స్ వేగన్ వెంటో అంటే ఒక క్లారిటీ అండి. బా, దీని రేటు ఆటోమేటిక్ గేర్లండి, పెట్రోల్ వెహికల్. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,55,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 2,50,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. Centre lock, remote, AC, automatic అండి. ఎంత కాస్ట్ అంటారా? 2,50,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. XUV 500 2012, ఎంత కాస్ట్ అంటారా? 3,70,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 12 మోడలు, మరి ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎంత కాస్ట్ అంటారా? చెప్పాను కదండి, 3,70,000 రూపాయలు, అదర్ స్టేట్ వెహికల్. అదేవిధంగా చూడండి, స్కోడా సూపర్బ్ 2,90,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. 15 మోడల్ అండి. టవేరా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,20,000కి 15 మోడల్ ఇస్తానండి. మరి అటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. స్విఫ్ట్ డిజైర్ VDI, మరి ఆఫర్, బంపర్ ఆఫర్, 11 మోడల్ అండి. కేవలం 2,35,000కి ఎవరు ఇస్తారండి? 2 లక్షలు ఫైనాన్స్ ఇస్తారు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. సెంటర్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా చూడండి, 1,30,000కి హోండా ఇయాన్, 20,000 ఖర్చు కూడా ఉందండి. ఏపీ బండి, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. 12 model, AC system, central lock, screen touch కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. మరి అదేవిధంగా వోల్క్స్వేగన్ పోలో 2012, సూపర్ కండిషన్ అండి. ఇది ఎంత అంటారా? 2,55,000కి ఇస్తానండి. i10 automatic 2010, కేవలం 1,75,000కే వదులుతానండి. ఆటోమేటిక్ అంటే దొరికేదే తక్కువ. మరి అదేవిధంగా వోల్క్స్వేగన్ వెంటో అంటే ఒక క్లారిటీ అండి. మరి డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ వస్తాయి. 2,80,000కి ఆ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా వెరిటో అంటే ఒక క్లారిటీ అండి. ఎల్లో బోర్డు, ఈ ఒక్క వెహికల్ 1,90,000 ఇస్తానండి.
టాటా సఫారీ, సఫారీ అంటే ఒక క్లారిటీ అండి. 7 మోడల్ అంటే 7 మోడల్ అండి. మరి ఈ ఒక్క వెహికల్ 1,75,000కి సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ సూపర్గా ఉందండి కండిషను. ఇంకా 2 సంవత్సరాలు కూడా పేపర్లు కూడా ఉన్నాయి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. అదేవిధంగా సుమో అంటే 2,20,000కి సుమో కూడా ఇస్తానండి. ఈ ఒక్క సఫారీ 1,75,000కి ఎవరు ఇస్తారండి ఇటువంటి వెహికల్ అన్నీ? అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మన వీడియోలు చూస్తే ప్రతి అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి పేరు పేరున కృతజ్ఞతలు. అంతే విధంగా చూడండి ఎర్టికా, ఎర్టికా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి. 3,90,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. Central lock remote AC super ఉందండి కండిషను. మరి అదేవిధంగా మరి 45,000కి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తున్నాము. ఓమ్ని అంటే ఒక క్లారిటీ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి అంటేనా సోల్డ్ అవుట్ అవుతాయి. మరి అదేవిధంగా బొలెరో 2002 ఈ ఒక్క వెహికల్ 1,40,000కి ఇంకా 2 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. మరి అవుట్లుక్ కానీ సూపర్గా ఉందండి కండిషను. మరి 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. ఎంత కాస్ట్ అంటారా? 1,40,000కి ఇస్తానండి. అదేవిధంగా టాటా ఆర్యా 11 మోడల్ అండి, 2,25,000కే ఇస్తా. మరి ఇంకా 2 సంవత్సరాలు పేపర్స్ ఉన్నాయి. ఫోర్డ్ ఎండీవర్ మరి సినిమా షూటింగ్లో కూడా జరిగిండేది. 3,25,000కి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు ఉందండి. హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే 2,20,000కి ఇస్తానండి. 16 మోడలు, సినిమాలు కూడా చూడొచ్చు, స్క్రీన్ టచ్ ఉంది. మరి ఏమన్నా అత్యవసరం అయితే ఫైనాన్స్ కూడా ఇస్తారు. అదేవిధంగా చూడండి నిసాన్ సన్నీ డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. 2,85,000కి ఇస్తానండి. మరి అదేవిధంగా చూడండి ఇనోవాలంటే గన చాలా మంది చాలా వరకు అడుగుతారు. ముఖ్యంగా మీరు ఇప్పుడు ఒక గుర్తు పెట్టుకోండి, మరి కొద్ది రోజుల్లో మీ మల్లి గారు తెలంగాణకి ఎంట్రీ కాబోతున్నాడు. ఎందుకంటే గన ముందు వీడియోలో కూడా చెప్తున్నాను. మరి ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి, 2 రాష్ట్రాల ప్రజలకందరికీను పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎక్కడో ఉన్న మల్లిని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా నెక్స్ట్ 3 డేస్లో మరి తెలంగాణకి ఎంట్రీ కాబోతున్నా, అక్కడే వస్తా. గివ్వేగా ఒక షెవర్లెట్ క్రూజ్ చెప్పా, అక్కడే వస్తా. హైదరాబాద్లో చార్మినార్ దగ్గర కానీ అక్కడ కానీ వీడియోలు తీస్తా. ఎవరికైతే మన తెలంగాణ ప్రజలకి లాటరీ తగిలిందో వాళ్ళకైతే గన అక్కడున్న ప్రతి ఒక్క జిల్లాకి వస్తాను. ప్రతి జిల్లాకి వచ్చి ఎవరీ మంత్ ఒక్కొక్క కారు గిఫ్ట్గా కూడా ఇస్తా, 3 ప్రైజులు ఇస్తా. చాలామంది మారుమూల ప్రాంతంలో మరి అక్క చెల్లెమ్మలు మరి అన్నదమ్ములు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అటువంటి వారికి కూడా నా వంతు నేను సహాయం కూడా చేస్తానని కూడా భరోసా ఇస్తున్నా. మరి ఈ ఒక్క వెహికల్ చూడండి, 2 వెహికల్ మరి 4,30,000కి వినోవా car 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి. 10 మోడలు వి వర్షను, వదిలితే దొరకదు. 3.5 లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారండి. అదేవిధంగా 12 మోడల్ అండి. 12 మోడలు వి వర్షను, సూపర్గా ఉంది కండిషను. 7,50,000కి ఇస్తా. 6 లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారు. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి మీరు చూడండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోయింగ్ అండి. మరి లేట్ చేస్తే కన్నా సోల్డ్ అవుట్ అవుతాయి వెహికల్స్ అన్నీ. మరి నేను ప్రతి వీడియోలోన చెప్తున్నా. మరి 15వ తారీఖు అంటే చూడండి, 4వ నెల 15వ తారీఖు తెలంగాణకి ఎంట్రీ కాబోతున్నారు మీ మల్లి గారు. కాబట్టి మన వీడియోలు చూసే వాళ్ళంతా ఇంకా ఎంతమంది లైకులు చేస్తారు, మరి ఫాలోయింగ్ అవుతారు, సబ్స్క్రైబ్ చేస్తారు. మన తెలంగాణలో 60% ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్ అంతా ఎక్కువ వీడియోలు చూస్తున్నారు. కాబట్టి ఎవరీ మంత్ ప్రతి జిల్లాకి వచ్చి ప్రతి ఒక్కరితోన పలకరించి వస్తానని కూడా ఒక భరోసా ఇస్తున్నా. అక్కడక్కడ జిల్లా లెవెల్లో అక్కడక్కడ ఓ మీటింగ్ పెడతాను. 100% నాతో కలవాలనుకున్న వాళ్ళు కూడా అక్కడికి రావచ్చు. మరి గివ్వే అంటే కన్నా ఈ ఒక్క కారే, మరి మీరు నమ్మరు, కాకపోతే తెలంగాణ వ్యక్తులకే నేను ఇస్తానని కూడా తెలియపరుచుకుంటున్నా. కాకపోతే నేనే అక్కడే డైరెక్ట్ లైవ్ లేకి వస్తా. లైవ్ లేకి వచ్చే ఈ ఒక్క వెహికల్ చూడండి, సన్ రూఫ్ ఉంది, పుష్ బటన్, 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. సూపర్ కలర్ అండి. ఇది ఒక గివ్వేగా, ఒక గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం మన తెలంగాణ ప్రేక్షకులకి. మరి కొద్ది రోజుల్లో ఎంట్రీ కాబోతున్నాం. మరి 15వ తారీఖు 4వ నెల, మరి ఉదయం 10-11 గంటల సమయంలో మీ ఏరియాకే నేను ఎంట్రీ ఇవ్వబోతున్నాను. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి ఫాలోయింగ్ అండి. కేవలం 2,50,000కి ఇటువంటి వెహికల్ మీరు చూసారా? ఆటోమేటిక్ చూడండి, petrol vehicle, Volkswagen Vento, all vehicle చూపిట్టా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 4 days all day, all day offer, bumper offer. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోయింగ్ అండి. నా అడ్రస్ న్యూ ఆర్టీఓ ఆఫీస్, అన్నమయ్య జిల్లా, మదనపల్లి, తిరుపతి రోడ్ సర్కిల్. మరి ఇక్కడికి రాండి, చూడండి, లైక్ చేయండి.